నెల్లూరు బీవీ నగర్ నందు little villa pre school నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడుతూ, బీవీ నగర్ నందు లిటిల్ విల్లా డే కేర్ స్కూల్ని ప్రారంభించిన స్కూల్ యాజమాన్యాన్ని అభినందించారు. భవిష్యత్తులో ఈ ప్రాంతం నందు మంచి స్కూల్గా ఉండాలని కోరారు. లిటిల్ విల్లా కరస్పాండెంట్ ఫౌండర్ జయచంద్ర సత్యలావణ్య గారు మాట్లాడుతూ, మా ప్రీ స్కూల్ నందు play group, nursery, L K G to U K G, day care, two years నుంచి సిక్స్ ఇయర్స్ లోపు పిల్లలను ఇక్కడ అడ్మిషన్స్ జరుగుతున్నాయని తెలిపారు.
నెల్లూరు నగరం భక్తవత్సల నగర్లో లిటిల్ విల్లా పేరుతో ఒక చక్కటి స్కూల్ని చిన్నపిల్లలకి, అదేవిధంగా డే కేర్ సెంటర్ని ప్రారంభించేదానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ స్కూల్ అన్ని రకాల అభివృద్ధి చెందాలని, భవిష్యత్తులో ఈ ప్రాంతంలోనే ఒక మంచి స్కూల్గా ఉండాలని.
ఇప్పుడు మనతో లిటిల్ విల్లా అధినేత్రి ఆ, లావణ్య గారు మనతో ఉన్నారు. మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి.
ఆ, మేడం, చిన్నారులు వాయిస్ కూడా తీసుకున్నాము, చాలా బాగుందని చెప్పి Enjoy చేస్తున్నారు.
Thank you. Thank you అండి.
అంటే ఇక్కడ జాబ్ హోల్డర్స్ చిన్నారులకేనా లేకపోతే?
అలా ఏం లేదండి. ఇక్కడ age group two to six years one వాళ్ళని తీసుకుంటాము. Play group, nursery, L K G, U K G classes ఉంటాయి. దాంతోపాటు డే కేర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. పేరెంట్స్ ఎవరైనా ఇద్దరు వర్కింగ్ అయితే డే కేర్ జాయిన్ చేయొచ్చు. ఈవినింగ్ ఫైవ్ సిక్స్ వరకన్నా మాకు డే కేర్ ఓపెన్ ఉంటుంది. సో ఎవరైనా చేర్పించవచ్చు పిల్లల్ని.
ఓకే, ఇక్కడ స్పెషాలిటీస్ ఏమేమి ఉంటాయో చెప్పండి మేడం.
ఆ, ఇక్కడ మెయిన్గా స్క్రీన్ టైం ఉండదు పిల్లలకి, జీరో స్క్రీన్ టైము. అండ్ వాళ్ళకి యాక్టివిటీస్, మెయిన్గా యాక్టివిటీస్ తోటి, స్టోరీ టెల్లింగ్ తోటి అలా వాళ్ళకి నేర్పించడానికి ట్రై చేస్తాం. కానీ పిల్లల్ని అంటే ఫోర్స్ చేయము, ఇట్లనే చదవాలి, ఇట్లే కూర్చోవాలి, ఇట్లే చేయాలి అని. వాళ్ళు ఇష్టంగా వచ్చి ఆ, ఇష్టంగా యాక్టివిటీస్ తోటి నేర్చుకుని ఓవరాల్గా డెవలప్ అయ్యేటట్టు బ్లెండెడ్ కరికులం ఉంటుంది, మాంటెసరీ అన్ని కలిపి. సో వాళ్ళు ఓవరాల్గా గ్రో అయ్యేటట్టు హెల్ప్ చేస్తాం. Not only with curriculum, even with communication, How to eat, how to sit, how to communicate with your peer people, like everything overall గ్రోత్కి help అవుతుంది పిల్లలకి.
గేమ్స్ కూడా ఆడిస్తుంటారా మేడం?
అవుట్డోర్ గేమ్స్ ఉన్నాయి. ఆ, ఇదంతా అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి వాళ్ళకి. వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టు మనము వాళ్ళకి నేర్పిస్తాం, కానీ వాళ్ళని ఫోర్స్ చేయము. ఎందుకంటే ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి మనం ఫోర్స్ చేసినా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళని ఆ, జాగ్రత్తగా వాళ్ళు హ్యాపీగా ఉండేటట్టు చూసుకొని నేర్పిస్తాము. సో సేఫ్టీ పరంగా కూడా అంత కెమెరాస్ ఉన్నాయి. వాళ్ళ పేరెంట్స్కి యాప్ ఫెసిలిటీ ఉంటుంది. యాప్లో వాళ్ళకి అన్ని డీటెయిల్స్ షేర్ చేస్తాము. డైరీ ప్రతిదీ యాప్లో అవైలబుల్గా ఉంటుంది వాళ్ళకి ఓపెన్గా.
అయితే ఆ, మన నెల్లూరులో జాబ్ హోల్డర్ పేరెంట్స్ హ్యాపీగా ఇక్కడ చిల్డ్రన్స్ ని పంపించవచ్చు.
హ్యాపీగా పంపించవచ్చు. అవును, ఏం లేదు.
వాళ్ళ ఏం టెన్షన్స్ అయితే, అంటే వాళ్ళకి ఆయా ఫెసిలిటీస్ కూడా
ఆయా ఉంటారు. ఆ, ప్రతి టీచర్ స్టూడెంట్ రేషియో కూడా చాలా తక్కువ ఉంటుంది. ఆయా వాళ్ళతో పాటు ప్రతి టీచర్తో పాటు ఆయా కూడా ఉంటుంది పిల్లల్ని చూసుకోవడానికి, దగ్గరుండి వాళ్ళకి అన్ని క్లీన్ చేయడానికి, వాళ్ళకి తినిపించడానికి, అన్నిటికీ ఆయా కూడా అవైలబుల్గా ఉంటుంది కంటిన్యూస్గా.
ఆ, కొంతమంది జాబ్ హోల్డర్ పేరెంట్స్ చెప్పారు, ఆ, ఏ- అంటే ఇలాంటి ఫెసిలిటీ మనకి బెంగళూరు, చెన్నైలోనే.
ఎస్.
ఇప్పుడైతే మాకు చాలా హ్యాపీ వస్తుంది మన నెల్లూరులో బీవీ నగర్ లో కూడా ఇలాంటి ఒక స్కూల్ ఓపెన్ చేయడం అని చెప్పారు. మీ
మా బాబు కూడా త్రీ ఇయర్స్ ఏజ్. బెంగళూరులో చూసి నేను బాగా నచ్చి, సరే నెల్లూరులో స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఇక్కడ కూడా అందరికి పేరెంట్స్కి హెల్ప్ అవుతుంది అన్నట్టు స్టార్ట్ చేసాం మేము కూడా ఇక్కడ.
ఓకే మేడం, ఆ, మీరు ఈ రంగంలో బాగా సక్సెస్ అవ్వాలని Ma Culture channel నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you madam.
Thank you, thank you. Campus కూడా A C campus, so with cameras అంతా available.
Okay, thank you madam.
Thank you, thank you.
Hi ma'am.
ఏం పేరు?
Akiranandan,
ఆ, ఏం చదువుతున్నావు?
fifth class.
Fifth క్లాసా? నువ్వు ఇక్కడికి ఇప్పుడేనా రావడము? ఎలా అనిపిస్తుంది ఈ ప్లే గ్రౌండ్ అంతా చూస్తుంటే?
Nice.
బాగుందా? ఇక్కడ గేమ్స్ అన్ని ఆడావా? ఆడావా? మీ పిల్ల మీ చి- మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? మీ రిలేటివ్స్ పిల్లలు ఎవరైనా ఉన్నారా? చూడ్డానికి వచ్చారా? జస్ట్ స్కూల్ చూడ్డానికి వచ్చారా?
Just school చూడడానికి వచ్చి.
ఎలా అనిపించింది స్కూల్లో ఈ గేమ్ ప్లే గ్రౌండ్ అవి ఎలా అనిపించింది చూడ్డానికి?
సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా? లోపలంతా చల్లగా, ఎండకి వెళ్లకుండా హ్యాపీగా గేమ్స్ ఆడొచ్చా ఇక్కడ? నచ్చింది అయితే నీకు? Hi madam.
Hi hi.
Madam, BV Nagar లో ఈ లిటిల్ విల్లా పెట్టడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ, చాలా ఈజీ అయిందండి దగ్గరలో ఇంత మంచి స్కూల్ ఓపెన్ చేయడం. ఇట్లా ఫెసిలిటీస్తో నెల్లూరులో దగ్గరలో నేను ఎక్కడ చూడలేదు. బెంగళూరు, హైదరాబాద్ ఆ, దగ్గర చూస్తున్నాము. సో ఇంత దగ్గరలో ఇంత మంచి స్కూల్ ఓపెన్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. పిల్లలకి వెళ్ళడానికి దగ్గర ఉంటుంది.
ఆ, మేడం మీరు జాబ్ హోల్డరా?
అవునండి.
అంటే మీకు ఇప్పుడు జాబ్కి వెళ్ళడానికి ఈజీ అనిపిస్తుంది అంటే పిల్లలు ఇక్కడ
పిల్లలు ఇక్కడ వదిలిపెట్టచ్చు. డే కేర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఈవినింగ్ వచ్చి జాబ్ నుంచి వచ్చి పిక్ చేసుకొని వెళ్ళొచ్చు వచ్చేసారి. ప్లస్ ఏసీ క్యాంపస్, సో ఎండలకు కూడా వరి అవ్వాల్సిన పని లేదు పిల్లలకి. హ్యాపీగా పొద్దున వదిలిపెట్టేస్తే ఈవినింగ్ ఆఫీస్ నుంచి వస్తూ డే కేర్లో కంటిన్యూ చేసి ఈవినింగ్
మీ పాపని ఇక్కడ వదలడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది? అంటే పాప హ్యాపీ ఫీల్ అవుతుందా?
చాలా హ్యాపీ ఫీల్ అవుతుందండి. అసలు ఏడవట్లేదు. Plus playing full, only studies మీదే కాకుండా ప్లేఫుల్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి. So she's very happy coming to
అంటే జాబ్ హోల్డర్స్ పేరెంట్స్ అందరూ హ్యాపీగా ఈ స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేయొచ్చు అని చెప్పొచ్చు.
డెఫినెట్గా డెఫినెట్గా ఒకసారి వచ్చి చూసి వెళ్ళారంటే వాళ్ళే జాయిన్ చేస్తారు, పిల్లలు కూడా కావాలంటారు, ఇక్కడ నుంచి రామంటారు.
ఓకే మేడం, మీ అమూల్యమైన సందేశాన్ని Ma Culture ఛానల్ పంచుకున్నందుకు.
Thank you.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము బెంగుళూరే అండి.
బెంగళూరా? ఎక్కడుంటారు మేడం?
ఇప్పుడు ఇక్కడ డైకస్ రోడ్ దగ్గర.
లైక్ అంటే అక్కడి నుంచి తీసుకొచ్చి బేబీని ఇక్కడ వదులుతున్నారా?
అవునండి.
ఆ, ఎలా అనిపిస్తుంది అంటే పిల్లలు
ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయి. ప్లస్ ఏసీ క్యాంపస్ అండి. ఇప్పుడు నెల్లూరులో ఉన్న హీట్‌కి అంతా ఇక్కడ ఏసీ క్యాంపస్ ప్లస్ మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటది. డే కేర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆహ్, యాంబియన్స్ అంతా కూడా ఇక్కడ చాలా బాగుంది.
అంటే ఆ పిల్లలు ఇంట్లో ఉన్నదానికన్నా ఇక్కడ హ్యాపీ ఫీల్ అవుతున్నారా?
చాలా. చాలా. ఆ డే కేర్ అయిపోయాక కూడా ఇంటికి రమ్మన్నా రామని ఏడుస్తా ఉంటారు.
అవునా
చాలా బావుందండి యాంబియన్స్. మీరు చూడొచ్చు ఇక్కడ. అన్ని గేమ్స్ కానీ టీచ్ టీచింగ్ మాంటెసరీ టీచింగ్ అని చాలాను ఆహ్, ప్యాటర్న్స్ వేరే డిఫరెంట్ ప్యాటర్న్స్‌తో నేర్పిస్తారు మాంటెసరీ టీచింగ్ బావుంది.
మేడం? యాక్టివిటీసే కాకుండా స్టడీ కూడా లర్న్ చేస్తున్నారా ఇక్కడ టీచర్స్?
అవునండి. టీచర్స్‌కి కూడా టీచర్స్ ట్రైనింగ్ సెపరేట్ ట్రైనింగ్ ఉంటది. ప్లే స్కూల్ చిల్డ్రన్‌కి మాంటెసరీ ట్రైనింగ్ ఉంటది. టీచర్స్ అంతా వెల్ ట్రైన్డ్ టీచర్స్. అండ్ ఇది బెంగుళూరు బెంగుళూరు వాళ్ళది. సో, కాన్సెప్ట్స్ అంతా కూడా లైక్ బెంగుళూరులో ఎలా ఉంటదో అదే వే ఆఫ్ టీచింగ్ ఇక్కడ కూడా. అందుకని మాకు బాగా
అంటే మీరు బేబీని వదిలి వన్ డే ఏమన్నా చూసారా, ఎలా ఉంది ఇక్కడ అనేది, పిల్లలు ఎలా కేర్ చేస్తున్నారా అనేది చూసారా మేడం? అంటే స్టడీస్ గేమ్సే కాకుండా యాక్టివిటీస్లో కూడా బాగా చురుగ్గా ఉన్నారా?
అవునండి. ఆ! అన్ని యాక్టివిటీస్ అంటే కలర్ ఐడెంటిఫికేషన్ దగ్గర నుంచి అన్ని యాక్టివిటీస్‌లో బాగా షార్ప్‌గా నేర్పిస్తారు. గేమ్స్ గాని, యాక్టివిటీస్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, fun way of learning. So, generally సిటీస్‌లో ఇలా ఉంటుంది Montessori education. We are very happy నెల్లూరులో కూడా ఇప్పుడు ఈ kind of
Okay, thank you madam.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.